హాయ్, హలో, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు రోజు రోజుకి మారబోతున్నాయా? బంజారాహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యం ఎట్లా ఉంటుంది? అసలు బంజారాహిల్స్ ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు? అసలు హోటాహోటీన ఎప్పుడు ఓటమి చెంది ఓ ఓడిపోయినా ఓటమి చెందిన నేత కోసం ఎందుకు మంత్రి పదవి వరించింది? ఓట్ల కోసమా, సీటు కోసమా? రెండు కలిపితేనే కదా సీటు వచ్చేది. అవును, బంజారాహిల్స్ ప్రజలు ఏమనుకుంటున్నారు? అసలు ఎప్పుడు ఓడిపోయే నేత, క్రికెట్లో వెలుగు వెలిగిన మహమ్మద్ అజారుద్దీన్ కాంగ్రెస్ పార్టీలో ఏలలేని సేవలు చేశాడని మంత్రి పదవి ఇచ్చారా? పార్టీలో పుట్టుక నుంచి ఉన్నాడని మంత్రి పదవి ఇచ్చున్నారా? అదంటే అదంతా కాదంటున్నారు. బంజారాహిల్స్ ప్రజలతో పాటు యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా ముక్కును వేలేసుకుంటున్నారు ఆయనకి మంత్రి పదవి ఇచ్చారంటే. సీనియర్ పొలిటీషియన్గా, మాజీ మంత్రిగా, మాజీ ఎంపీగా పనిచేసిన షబ్బీర్ అలీని కాదని ఎందుకు మహమ్మద్ అజారుద్దీన్కే ఈ ఈరోజు ఆ పదవి వరించింది? కారణాలేంటి? మహమ్మద్ అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వటానికి రేవంత్ రెడ్డి వేసిన అడుగులేంటి? అదేంటో ఒక్కసారి చూద్దాం ఈ స్టోరీలో. మహమ్మద్ అజారుద్దీన్ పేరు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, మాజీ క్రికెటర్ మహమ్మద్ అజారుద్దీన్కి మంత్రి పదవి లభించినట్టు తెలుస్తూ ఉన్నది తెలిసింది. ఎల్లుండి తెలంగాణ అంటే రేపు మంత్రివర్గ విస్తరణ జరగనుందని, ఆయన మంత్రిగా ప్రమాణం చేస్తారని కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. కానీ మంత్రివర్గ విస్తరణకు పార్టీ అధిష్టానం నుంచి అనుమతి లభించిందా అంటే సమాచారం అవుననే అంటున్నారు. కానీ తెలంగాణ మంత్రివర్గంలో పద్దెనిమిది మందికి అవకాశం ఉండగా ప్రస్తుతం పదిహేను మంది మంత్రులే ఉన్నారు. మరో ముగ్గురికి అవకాశం ఉంది. కానీ ఈ నేపథ్యంలో మైనార్టీ వర్గానికి చెందిన అజారుద్దీన్కి మంత్రిగా అవకాశం కల్పించడానికి కారణాలేంటి? ఎప్పుడు ఓటమి చెందిన మహమ్మద్ అజారుద్దీన్ ఎమ్మెల్యేగా ఓడిపోయారు. కానీ ఇప్పుడు ఎమ్మెల్సీగా ఇచ్చి మంత్రివర్గంలో చోటు కల్పించినట్టు చెప్తూ ఉన్నారు. కానీ ఎందుకు ఇస్తున్నారు అంటే దీనంతటి కారణం బంజారాహిల్స్లోని బంజారాహిల్స్లో ఒక్కసారి అది చూద్దాం. బంజారాహిల్స్లో నుంచి ఉప ఎన్నిక జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి లాస్ట్ టైం ఓడిపోయిన అజారుద్దీన్కి ఈరోజు ఎందుకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి పదవి ఇచ్చి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని గవర్నర్ కోటా కింద ఎమ్మెల్సీలుగా అజారుద్దీన్ని, కోదండరావుని పేర్లను ఎంపిక చేసింది ఇంతకుముందే. కానీ కానీ గవర్నర్ ఆమోదం కోసం పంపింది. గవర్నర్ ఇంకా ఆమోదం తెలపాల్సి ఉంది. అయినప్పటికీ మహమ్మద్ అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేయడానికి ఏఐసిసి ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అంటే ఒప్పుకుంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బంజారా హిల్స్ ఎలక్షన్ అనేది తలనొప్పిగా మారింది. ఇప్పుడే సిక్స్ ఏదైతే ఉన్నాయో పథకాలు ప్రకటన చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్కటంటే ఒక్కటి కూడా, ఒక్క బస్సు మినహా ఏది కూడా ప్రజలకి ఇవ్వలేదు అనేది నగ్న సత్యం. ఎట్టి పరిస్థితులైనా బంజారాహిల్స్లో గెలిస్తేనే రాగ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఉంటుంది. లేదు అనుకుంటే భారీ స్థాయిలో అంటే మహా భారీ అంటే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో తుడిచిపెట్టిపోవడానికి స్థానిక సంస్థ ఎన్నికలు రాబోతున్నాయి. అందుకోసమే దానికి ముందు బంజారా హిల్స్ టికెట్ ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి. బంజారా హిల్స్లో గెలవకపోతే ఎట్టి పరిస్థితుల్లోనైనా ఎట్టి పరిస్థితుల్లోనైనా బంజారా హిల్స్ ఎలక్షనే బంజారా హిల్స్ ఎలక్షనే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఆయిపట్టుగా మారింది. కాంగ్రెస్ పార్టీలో నవీన్ యాదవ్ అనే రౌడీ షీటర్ కొడుకు గెలవాలి. గెలవకపోతే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో భవిష్యత్తు లేదు. అందుకోసమే ఎప్పుడు ఓటమి చెందిన నేతకి ఈరోజు మంత్రి పదవి ఇస్తున్నారు. కారణం ఏంటి? ముప్పై ఎనిమిది వేల ఓట్లు ఉన్న మైనార్టీ ఓట్స్ బీఆర్ఎస్ వైపు ఉన్నాయి. బీఆర్ఎస్ వైపు నుంచి ఇటువైపు కాంగ్రెస్ పార్టీకి రావాలనుకుంటే మహమ్మద్ అజారుద్దీన్ తెలంగాణ క్యాబినెట్లో ఎవరో ఒక్క మైనార్టీ నేత ఉండాలి. కానీ ఇంతకన్నా సీనియర్ నేత సబ్బీర్ అలీ ఉన్నాడు. సబ్బీర్ అలీ కాదని అజారుద్దీన్కి ఇవ్వడానికి కారణాలు ఏంటంటే కేవలం అజారుద్దీన్ ఈ నియోజకవర్గంలో లాస్ట్ టైం పోటీ చేసి భారీ స్థాయిలో ఓటమి చెందారు. కానీ మైనార్టీ ఓట్లు సింపతి ఉంటుందని రేవంత్ రెడ్డి ఆలోచన చేసి పూర్తిగా ఓడిపోయిన నేతకి ఈరోజు సీనియర్లు కాదు అని చెప్పి మహమ్మద్ అజారుద్దీన్కి ఈరోజు పార్టీ పదవి ఇచ్చిందంటే ఒక్కసారి మనం ఆలోచన చేయొచ్చు. అదే అజారుద్దీన్కి మంత్రి పదవి ఇంకా అవుతుందా లేదా అంటే గవర్నర్ కోటాలో ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణం చేయాలి. చేయాలనుకుంటే గవర్నర్ ఆమోదం చేయాలి, ఆమోదించాలి. చేస్తారా లేదన్నది అదొక సస్పెండ్లో ఉన్నది. అదేంటో సస్పెన్షన్ ఏంటో ఒక్కసారి అజారుద్దీన్ పాటలేంటి, అజారుద్దీన్ భవిష్యత్తు ఏంటి, అజారుద్దీన్కి భవిష్యత్తు ఉందా అంటే అజారుద్దీన్ భవిష్యత్తు ఉండడం ఏంటి? అజారుద్దీన్ ఆల్రెడీ ఓటమి ఓడిపోయిన కరుడు గట్టిన నేతగా ఒక పేరున్నటువంటి తెలంగాణలో అజారుద్దీన్. అట్లాంటి అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడంతో ఒక పక్క సంబరాలు చేసుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. కానీ మైనార్టీ నేతలు ఎవ్వరు కూడా, మైనార్టీలు ఎవ్వరు కూడా హ్యాపీగా లేరు అంటున్నారు. కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటి, కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పార్టీ అని ఈరోజు తెలంగాణ యావత్తు ప్రజలు మైనార్టీలు అనుకుంటున్నారు.